నియోజకవర్గానికి 10 కోట్ల ఫండ్స్. ఉమ్మడి జిల్లాల ఇన్ఛార్జి మంత్రులకు నిధుల బాధ్యత. అర్హులకే సంక్షేమ పథకాలు అందేలా చూడండి. అవినీతి అధికారులను ఉపేక్షించలేదు. ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే పనులు చేయొద్దు. లోక్సభ ఎన్నికలపై 5 జిల్లాలకు సంబంధించిన నేను చెప్తున్నా, పార్లమెంట్ ఎన్నికలలో వీళ్ళను ఓడగొడితే మళ్ళీ కేసీఆర్ రావాలి. సారు కారు 16 అనే నినాదం గట్టి వినబడు కాదు, ఈసారి చూపెట్టాలి. ఏ కాళేశ్వరం అంటే వీళ్ళు రాశులు, ఏ ఫార్ములాకు సంబంధించి రాసుకొచ్చులు, ఇంకేం రాసుకొచ్చులు. దొడ్డిదారిన ఉద్యోగాలు పొందిన వాళ్ళు రాజీనామా చేయాలి. అక్రమ ఉద్యోగాలపై అన్ని శాఖలలో విచారణ. మాజీ ఎంపీ వినోద్ చెల్లెలకి ఉద్యోగంపై న్యాయ విచారణ జరిపిస్తాం. ఎంపీ సంతోష్ చెల్లెలు నిర్వాసితుల కోటాలో భూమి తీసుకున్నది. అలాంటి వాళ్ళందరూ భూమి తిరిగి ఇచ్చేయాలన్న మంత్రి అంటూ కూడా చెప్పిన చేయర్రి, వాళ్ళ మీద చర్యలు తీసుకోరు. మీకు నిజంగా ఉంటే ఆల్రెడీ ఎవరు వినోద్ కుమార్ అన్న చెప్పిండు, అసలు నాకు అన్నే లేడు, అన్న లేనప్పుడు చెల్లెనుడు పుట్టుకొచ్చింది అని కూడా చెప్పిండు. ఇంకా మాత్రం చాలదా, సిగ్గుపోయా ముచ్చట అయిపోయా అన్నే. ఇక ఎంపీ సంతోష్ చెల్లెలకు సంబంధించి మరి భూమి ఉన్నదా లేదా చూడాలి. టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల రాజీనామాలను గవర్నర్ ఆమోదించాలి. అప్పుడే కొత్త బోర్డు ఏర్పాటుకు అవకాశం. అవునా, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే మీ ముత్తాత వచ్చి తీసుకుంటారా జీవన్ రెడ్డి? ఏదో విపక్షంలో ఉన్నప్పుడు బాగా మాట్లాడుతారు కదా. ఇగో సీఎం 2 అక్షరాల కన్నా కేసీఆర్ 3 అక్షరాలే పవర్ఫుల్. నేను చెప్పలే, ఇది మనం చదవలే, నాకు మొన్న అనిపించింది, నిన్న ఇవాళ నిన్ననే చెప్దాం అనుకున్నా, ఇవాళ కేటీఆర్ చెప్పని చెప్పి. ఇగో ఇది నేను చెప్తున్నా, అది వాస్తవం. ఓటమిపై సమీక్షలు మరిచి జనంపై నిందలు. తమను ఓడించింది ప్రజలే తప్పు చేస్తారంటూ బీఆర్ఎస్ ముఖ్యులు కామెంట్స్. కాంగ్రెస్ కన్నా 1.85% తక్కువ ఓట్లు వచ్చాయని ఆ సమర్థింపులు, సన్నాహక సమావేశాలలో కార్యకర్తల విమర్శలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. విస్మయం అంటూ కూడా ఏంది అంటే ఆడ జరిగింది. నేను చెప్తున్నా కదా, కింద మా ఎమ్మెల్యే ఓడిపోతే పర్లేదు, పైన కేసీఆర్ వస్తాడు అనుకున్నాను. రెండోది, కేసీఆర్ గారు కాస్త ప్రగతి భవన్ వాడి ప్రజల్లోకి వస్తే అయిపోయే కథ, ఆ ఉద్యోగ నోటిఫికేషన్ వేస్తే అయిపోయే కథ, ఆ 36 మంది ఎమ్మెల్యేలను మారిస్తే ఈ రోజు ఈ దరిద్రం నెత్తి మీద పెట్టుకొని తిరగాల్సిన అవసరం కూడా ఉండకపో.